మనోహరాబాద్ లో జరిగిన హత్య కేసును ఛేదించారు పోలీసులు, నిందితులను పట్టుకున్నారు. తూప్రాన్ సర్కిల్ పరిధిలోని మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి కల్లకల్ గ్రామంలో తేదీ పదహారు నవంబర్ శనివారం రాత్రి సమయంలో ప్రమోద్ కుమార్ పాషాన్ అనే వ్యక్తి హత్యకు సంబంధించిన కేసును పోలీసులు ఛేదించారు. కలకల్ గ్రామం శ్రీరామ్ పాండరి అనే వ్యక్తి ఒక గృహం నిర్మించే క్రమంలో ప్రమోద్ పాషాన్ గుత్తిదారుకు ఇవ్వడం జరిగింది. ప్రమోద్ పాషాన్ బిట్టు కుమార్ మరియు అతని భార్యను పనిలో పెట్టుకున్న క్రమంలో చనిపోయిన వ్యక్తి ప్రమోద్ పాషాన్ మరియు బిట్టు కుమార్ అతని భార్య పూజ ఉండటం, అదే ఇంటిలో ఉండటంతో కొన్ని రోజుల నుండి ప్రమోద్ పాషాన్ అనే వ్యక్తి బిట్టు కుమార్ యొక్క భార్య అయినటువంటి పూజతో అసభ్యంగా ప్రవర్తించడం చేస్తున్నాడని బిట్టు కుమార్ బీహార్కు సంబంధించిన వ్యక్తికి కోపం వచ్చింది. అక్కడ ఉన్న కట్టెతో కొట్టి చంపాడని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. బిట్టు కుమార్ అనే వ్యక్తిని పట్టుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు తూప్రాన్ సీఐ రంగా మీడియా ప్రకటనలో తెలిపారు. కేసును ఛేదించిన మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ మరియు ఐడి పార్టీ సిబ్బంది గోవర్ధన్, శ్రీరామ్ రాథోడ్, కృష్ణ కానిస్టేబుళ్లను అభినందించారు.
ఈ నెల పదహారున తూప్రాన్ సర్కిల్ పరిధిలోని మనోహరాబాద్ పిఎస్లో ఒక హత్య కేసు రిజిస్టర్ కావడం జరిగింది. ఇది మనోహరాబాద్ మండలంలోని కాళ్ళకల్ గ్రామంలో పండరి అనే వ్యక్తి తన కొత్త ఇంటి నిర్మాణం కోసం పంజాబ్కు చెందిన ప్రమోద్ పాస్వాన్ అనే వ్యక్తికి తన ఇంటి నిర్మాణ బాధ్యతలను గుత్తేదారుగా అప్పగించడం జరిగింది. ఈ ప్రమోద్ పాస్వాన్ ఆయన కింద బిట్టు కుమార్ అనే బీహార్కు చెందిన ఒక మేస్త్రికి ఈ నిర్మాణంలో భాగంగా ఆయన అక్కడ పెట్టుకున్నాడు. అయితే వీళ్ళందరూ ఆ నిర్మాణంలో ఉన్నటువంటి ఇంటి ఒక గదిలో ఒకటే రూమ్లో పడుకోవడం వల్ల గత రెండు మూడు నెలల నుంచి ఈ బిట్టు కుమార్ సంబంధించిన అతని భార్యతోని పిల్లలతో ఆయన అక్కడ నివాసం ఉంటున్నాడు. ఆయన ఆయన లేని సమయంలో బిట్టు కుమార్ భార్యతోని ఈ ప్రమోద్ పాస్వాన్ అసభ్యంగా ప్రవర్తించడం వల్ల రెండు మూడు సార్లు బిట్టు కుమార్ తన భార్యను ఎందుకు అట్లా చేస్తున్నావు అని చెప్పేసి మందలిస్తే అప్పుడు మా లేదు మళ్ళీ నీ భార్య జోలికి పోనని చెప్పిండు. మళ్ళీ సిక్స్టీన్త్ రోజు కూడా సాయంత్రం టైంలో మళ్ళీ అదేవిధంగా ఇతను లేని సమయంలో అసభ్యంగా ప్రవర్తించడం వల్ల మళ్ళీ వచ్చి ఇద్దరు గొడవపడడం జరిగింది. గొడవ పడ్డప్పుడు ఈయన మళ్ళీ ప్రమోద్ పాస్వానే ఈ బిట్టు కుమార్ సంబంధించిన ఇలా భార్య మీద చేసుకుంటావా అని చెప్పేసి ఇతను కోపడగా ఇవేం చేస్తావురా అని చెప్పేసి వాళ్ళు కొంతసేపు గొడవ పడ్డారు. తర్వాత అక్కడే ఉన్న కర్రతోని బిట్టు కుమార్ ప్రమోద్ కుమార్ తలపైన కొట్టడంతో ఆయన అక్కడ కింద పడిపోయాడు. తర్వాత ఇద్దరు వేరే వాళ్ళు వాళ్ళ మేస్త్రీలు వచ్చి విడిపించే ప్రయత్నం చేయగా వాళ్ళని కూడా ఈయన బెదిరించడం జరిగింది. బెదిరిస్తే వాళ్ళు అట్నే ఆగిపోయారు. తర్వాత అదే కర్రతోని నాలుగు సార్లు తలపై కొట్టడంతో ప్రమోద్ పాస్వాన్ అక్కడికక్కడ మృతి చెందడం జరిగింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టి నిందితుని గుర్తించి ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.